deekshith shetty కన్నడలో దియా చిత్రంతో దీక్షిత్ శెట్టికి మంచి క్రేజ్ వచ్చింది. ఆ సినిమాను డబ్బింగ్ రూపంలో తెలుగు ప్రేక్షకులు కూడా చూసేవారు. వేరే తర తారాగానంతో దియాను తెలుగులో రీమేక్ చేశారు. కానీ అంత ప్రభావం చూపించలేదు. దియా మాత్రం సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అయ్యింది. deekshith shetty పేరు కూడా మారుమోగిపోయింది. ఇక నాని సోదరి తీసిన మీట్ క్యూట్ కోసం deekshith shetty తెలుగులోకి వచ్చాడు. ఆ ప్రాజెక్టు సమయంలోనే నాని ఈ దీక్షిత్ శెట్టిని చూశాడు. దసరా సినిమాలోని సూరి పాత్రకు తీసుకున్నాడు. అలా మీట్ క్యూట్, దసరా ప్రాజెక్టులతో తెలుగులో దీక్షిత్ కు మంచి క్రేజ్ వచ్చింది. మరీ ముఖ్యంగా దసరా మూవీలో నాని, కీర్తి సురేష్ పాత్రలతో సమానంగా సూరి క్యారెక్టర్ కు పేరు వచ్చింది. ధరణి, వెన్నెల, సూరి పాత్రలే సినిమాకు మెయిన్ హైలైట్ గా నిలిచాయి. ఇక ఇందులో deekshith shetty నటన అందరినీ ఆకట్టుకుంది. దీంతో దీక్షిత్ కు తెలుగులో మంచి ఆఫర్లు వస్తున్నాయి. కిలారు ప్రేమ్ చంద్ డబ్ల్యూగా రాబోతున్న చిత్రంలో దీక్షిత్ హీరోగా నటిస్తున్నాడు. అడ్వెంచర్ మూవీగా భారీ బడ్జెట్ తో తెరకెక్కబోతున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ డిసెంబర్ నుండి ప్రారంభం కానుందని సమాచారం. ఇక ఇదే కాకుండా ఎన్నో కన్నడ చిత్రాలు తెలుగులోకి డబ్బింగ్ రూపంలో రాబోతున్నట్టుగా కనిపిస్తోంది. మామూలుగా ఓ స్టార్ కు పక్క ఇండస్ట్రీలో క్రేజ్ వస్తే ఆయన తీసే సినిమాలన్నీ డబ్బింగ్ రూపంలో వదులుకొని క్యాష్ చేసుకుంటున్నారన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు deekshith shetty కన్నడ చిత్రాలు డబ్బింగ్ రూపంలో తెలుగులోకి రానున్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం కన్నడలో deekshith shetty బ్లింక్, కేటీఎం, కళ్యాణ ప్రాప్తిరస్తు అనే చిత్రాలు చేస్తున్నాడు. వీటిలో తెలుగులో డబ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.